మొన్న సౌదీలో జరిగిన ప్రమాదంలో అక్షరాల మన ఇండియా వాళ్ళు వచ్చే కుటుంబానికి చెందిన 18 మంది అనేది చనిపోవడం అయితే జరిగింది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలతో సహా 18 మంది కాక ఒక్కరు బస్సులో నుంచి బయటపడ్డారు. మిగతా వాళ్ళందరూ అయితే చనిపోవడం అయితే జరిగింది. వాళ్ళకు వచ్చేసి ఇండియాకు బాడీస్ అయితే పంపించకుండా సౌదీలో మక్కాలోనే మొత్తం వాళ్ళ కార్యక్రమంలో అయితే చేస్తూ ఉన్నారు. పోయిన ప్రతి ఒక్కరికి సౌదీ గవర్నమెంట్ అమౌంట్ అయితే ఇవ్వగానే వాళ్ళు వచ్చేసి అక్కడే కార్యక్రమం చేయడానికి డోలీల మీద ఎత్తుకొని వెళ్ళి బూడ్సనికి అయితే వెళ్తూ ఉన్నారు.
ఏ
ఏదేమైనా సరే ఎవరికి ఏ క్షణంలో ఏం జరుగుతుందో అది ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు.
వాళ్ళు ఎంతో పవిత్రమైన మక్కాకు వచ్చేసి ఉమ్రా చేసుకుందామని చెప్పి హజ్ యాత్రలోనే వాళ్ళ ప్రాణాలు అయితే కోల్పోవడం అయితే జరిగింది.
వచ్చి
వాళ్ళు ఎక్కడైతే చనిపోయారో ఇంకా అక్కడి నుంచి బాడీ ఇండియాకి అయితే పంపించలేక ఆ మక్కాలోనే అనేది వాళ్ళకు బూడ్సనికి సౌదీ వాళ్ళందరూ కలిసేసి మక్కాలోనే బూడ్సనికి అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు.
వాళ్ళ
ఆ దేవుడు అనేది ఇండియాలో వాళ్ళ చావు పిలుపు అయితే వెలిసలేదు.
ఆ
మక్కాలోనే వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడి నుంచే పిలుచుకుందామని చెప్పేసి చక్కగా దేవుడు ఇంటికి అయితే పిలుచుకున్నాడు. అక్కడ చనిపోవడం కూడా వీళ్ళది ఒక అదృష్టం. ఏదేమైనా చనిపోయిన ప్రతి ఒక్క ఆత్మకు శాంతి.